పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి గేటు ముట్టుకోనీయమని చెప్పి వైఎస్ఆర్సీపీ కుక్కలు మొరిగాయి. ఆ కుక్కలకి ఇదే సమాధానం. ఈరోజు మా పవన్ కళ్యాణ్ మా పిఠాపురం నుంచి గేట్లు తన్నుకుంటూ అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగా రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చింది మా పిఠాపురం అని తెలియజేస్తా ఉన్నా. ప్రశ్నించే పవన్ కళ్యాణ్ ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో ప్రజల గొంతుకవుతున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో 160 సీట్లు ఈ రాష్ట్రంలో వచ్చి జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలిపిన ఘనత వీళ్ళిద్దరిదని చెప్పి తెలియజేస్తాను. చంద్రబాబు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పేదవారి సంక్షేమం, నిరుద్యోగుల ఉద్యోగాలు, రాష్ట్ర అభివృద్ధి, లా అండ్ ఆర్డర్ కంట్రోలు, రాజధాని నిర్మాణం మరి వీళ్ళ ఆధ్వర్యంలో జరిగి రాష్ట్రం అభివృద్ధి పదంలో పరిగెడుతుంది. అవినీతి పరులు, దుర్మార్గ పరిపాలన ఈరోజు ప్రజలు చెప్పుతో కొట్టి వాళ్ళందరినీ బంగాళాఖాతంలో కలిపిన ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని. పవన్ కళ్యాణ్ గారికి భారీ మెజార్టీ ఇచ్చిన పిఠాపురం నియోజకవర్గ కుటుంబానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు నా యొక్క విజయం మీ చేతిలో పెట్టాను వర్మ గారు అన్నారు. నేను తెలియజేస్తున్నా, మీరు పెట్టిన బాధ్యత, మీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకుని భారీ విజయం మీ చేతిలో పెట్టి గౌరవంగా మిమ్మల్ని అసెంబ్లీకి పంపుతుంది పిఠాపురం అని చెప్పి తెలియజేస్తున్నాను.